హాయ్, హలో, నమస్తే. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అబ్బా, నిజంగా అసలు గోదావరి అందాలను మాత్రం చాలా మిస్ అవుతున్నా అబ్బా ఈ ఇయర్ మాత్రం. ఈ ఇయర్ ఎందుకు మిస్ అవుతున్నా అంటే మా ఫ్రెండ్ ఒకడు ఉండేటాడు కుమార్ అని, వాడు అవుట్ ఆఫ్ వెళ్ళిండు, బయటికి వెళ్ళిండు కాబట్టి అక్కడ ఉండేటోళ్ళు ఎవరన్నా ఉంటే, ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇంకా పోలేకపోయినా. అసలు గోదావరి అందాలను మాత్రం చాలా మిస్ అవుతున్నా అబ్బా, నిజంగా మిస్ అవుతున్నా. అయితే ఆ సీనరీలు ఎట్లుంటాయంటే అసలు ఊహించుకుంటేనే అసలు ఒక అద్భుతంగా ఉంటాయి. అంటే మార్నింగ్ మార్నింగ్ లేవగానే పొగమంచు మధ్యలో కొబ్బరి చెట్లు, ఆ గోదావరి గట్టు, ఆ రాజోళ్ళు అయితే ఆ కాటన్ పార్కు, గోదావరి తల్లి విగ్రహం, ఇవన్నీ చూస్తే మళ్ళీ రాబుద్ది కాదు. అక్కడ నేను పోయేది మాత్రం రాజోలకే. అప్పుడు ఇంతకుముందు బ్యాక్ ఇయర్స్ మొత్తము రాజోల్లోనే స్టే చేస్తుండే. ఆ రాజోల్లో మాత్రం కాటన్ దొర పార్కుకు పోయి అక్కడ కూర్చుంటే మళ్ళీ రాబుద్ది కాదు. అంత అంటే అంత ఆ నేచర్ ఏందో అంత మంచిగా అనిపిస్తుంది. ఆ గోదావరి నది, అవన్నీ అసలు మాటల్లో చెప్పలేము. ఇంకా మళ్ళీ జగ్గయ్యపేట, యానము, ఇంకా ఇంకా చాలా ఊర్లు, అమలాపురము, ఇవన్నీ, చించినాడ బ్రిడ్జ్, కాజా సెంటరు, ఇవన్నీ ఇంకా చాలా గుర్తొస్తలేవు. అమలాపురం, భీమవరం, ఇవన్నీ బైక్ వేసుకొని తిరిగేటోళ్ళము. కానీ ఈసారి మిస్ కావడానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్ ఒకడు బయటికి వెళ్ళిండు, అవుట్ ఆఫ్ వెళ్ళిండు. అందుకని ఇంకా ఎవరైనా క్లోజ్గా ఉండేటోళ్ళు ఉండాలా కానీ ఒక్కడిని పోయి ఏం ఎంజాయ్ చేస్తాం అన్నట్టుగా పోలేదు. వాడు అవుట్ ఆఫ్ వెళ్ళిండు, బయటికి వెళ్ళిండు కాబట్టి పోలేకపోయినా, అందువల్ల మిస్ అయిపోయినా. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కానీ అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారు తూగోపాగో జిల్లాలో. కాకపోతే ఏంటంటే వాళ్ళు పెళ్ళిళ్ళు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఎట్లా అంటే మళ్ళీ ఆడికి ఊరికి వెళ్ళి అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకొని అక్కడ అన్ని అరేంజ్మెంట్లు చేసుకొని వాళ్ళకే టైం సరిపోదు, మనతో తిరిగే టైం ఎటు ఉంటుంది అని చెప్పేసి అట్లా కూడా వెళ్ళలేదు. కానీ అమేజింగ్ అబ్బా లొకేషన్. ఈ 3 రోజులు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫాగు, ఇంకా మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. ఆ జనాల మధ్యన సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మన ఇక్కడ నుంచి వెహికల్స్ ఉంటాయి కదా, ఏపీ వెహికల్స్ ఎన్ని ఉంటాయో దానికన్నా ఎక్కువ టీఎస్ వెహికల్సే, అదే తెలంగాణ వెహికల్సే ఎక్కువ ఉంటాయి. అంటే అంతమంది వెళ్తారు ఇక్కడ, అంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. త్రీ డేస్ మాత్రము అసలు అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంటుంది. నేను మిస్ అయిపోయినా. కాకపోతే ఏంటంటే మళ్ళీ బెటర్ లక్ నెక్స్ట్ టైం అన్నట్టుగా అంతే. ఇంకా సినిమాలు ఇంకా మొత్తం డే అంతా తిరిగి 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 మళ్ళీ నైట్ టైం కాగానే సినిమాలకు వెళ్ళడం. ఆ రోజు ఆ 3 రోజులు కనీసం ఒక నైట్ 3-2 అవర్స్ పడుకుంటారు అంతే, ఇంకా ఎక్కువ పడుకోరు. మొత్తం ఆ 3 రోజులు మొత్తం ఎంటర్టైన్మెంట్కే కేటాయిస్తారు. ఆ సంక్రాంతి టైంలో ఆ జనాలు, ఆ కోడి పందాలు కానీ, ఆ గుండాటలు, ఇట్లాంటి ఇంటర్నేషనల్ గేమ్స్ అన్నీ అసలు నిజంగా ఎంత బాగుంటాయంటే అసలు అంటే సంక్రాంతితో ఊర్లన్నీ నిండిపోతాయంటే దానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తానికి ఆ పండుగనే బాగా చేస్తారు. అందరు కలిసి చేసుకునే పండుగ అది ఒకటే. అంటే ఈ ఈ పండుగ రోజు టైంలో మన ఇటు అంతర్వేది తీర్థం కాకుండా, తీర్థమే సైడ్ కాకుండా ఇటువైపు ఇంకో సైడ్, అది నాకు పేరు సరిగ్గా గుర్తొస్తలేదు. అక్కడ డాన్సులు అయ్యేవి. అంటే అమలాపురం నుంచి ఇట్లా వెళ్తాము, అది నాకు పేరు సరిగ్గా గుర్తులేదు. అక్కడ ఆ డాన్సుల దగ్గర కనీసము 1 నైట్ స్టే చేసినాము. ఒకసారేమో 2 సార్లు 1 నైట్ స్టే చేసినాము. ఇంకా మళ్ళీ మార్నింగ్ లెగ్గానే అంటే ప్రతిదీ ఎట్లుంటుందంటే ఈ ఎంటర్టైన్మెంట్కు కొదవ ఉండదు, ఈ ఎంటర్టైన్మెంట్కు ఇంకా ఫుల్ స్టాప్ ఉండదు అన్నట్టుగా ఉంటుంది. ఒకటి కాకపోతే ఒకటి. కాకపోతే ఏంటంటే మన దగ్గర కూడా డబ్బులు ఉండాలంత. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ మాత్రం అమేజింగ్ అసలు. ఎక్కడ తిన్నా కానీ ఒక మంచి ఇది ఉంటుంది, అంటే మళ్ళీ మళ్ళీ తినాలరా అనేటట్టుగా ఉంటుంది. ఇంకా మేము డే అంతా జగ్గయ్యపేట, చించినాడ బ్రిడ్జ్, కాజా సెంటర్, ఆ చించినాడ బ్రిడ్జ్ ఏదో ఆ బ్రిడ్జ్ పక్కన రిసార్టు, ఇంకా అమలాపురము, యానంలో అయితే కనీసం ఒక రోజు స్టే చేస్తుండే. ఇంతకుముందు యానం పోయినప్పుడల్లా కనీసం ఒక రోజు స్టే చేస్తుండే. ఈ సతమతంలో బతికే జీవితంలో 3 డేస్ ఎంజాయ్ చేయాలంటే నిజంగా కోనసీమకి వెళ్ళాల్సిందే. అసలు తూగో జిల్లా పాగో జిల్లా కానీ ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నా కానీ రిలేటివ్స్ ఉన్నా కానీ వెళ్ళి ఒక 3 రోజులు ఎంటర్టైన్గా ఉండాలనుకుంటే ఉండి రావచ్చు. అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను మిస్ అయినా ఎందుకంటే మా చెప్పినా కదా మా ఫ్రెండు బయటికి అవుట్ ఆఫ్ వెళ్ళిండు, దానివల్ల ఇంకా అక్కడ అంటే ఆడే నాకు క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి.